పరిస్థితులు చూస్తుంటే పాలకుర్తి కాంగ్రెస్ ఖతం అయ్యేలాగా కనపడుతుంది. ఈ ఝాన్సీ రెడ్డి యొక్క NRI ఝాన్సీ యొక్క నియంతృత్వ ధోరణి తట్టుకోలేక కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఒరిజినల్గా మొదటి నుంచి పార్టీని పట్టుకున్నటువంటి కాంగ్రెస్ శ్రేణులంతా కూడా ఒక రకమైనటువంటి నైరాశ్యంలోకి నెట్టివేయబడి క్రమక్రమంగా పార్టీని వదిలి బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరుగుతుంది. ఈరోజు మాజీ మంత్రివర్యులు శ్రీ errabelli dayakarrao గారి ఆధ్వర్యం లోపల పాలకుర్తి మండలంలోని వావిలాల గ్రామస్తులైనటువంటి జగదీష్, కరుణాకర్ లాంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బీఆర్ఎస్లో చేరడం జరిగింది. మనము ఈ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి రచ్చ ఈనాటిది కాదు. ఝాన్సీ రెడ్డి ఎంటర్ అయినప్పటి నుంచి కూడా జరుగుతుంది. తొలుత మొదట రేవంత్ రెడ్డి ఒక ఆజ్ఞతో రంగంలో దిగినటువంటి, అప్పుడు దయాకర్ రావు గారి మీద ఎవరు పోటీ చేయనటువంటి పరిస్థితులు రంగంలో దిగినట్టు ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డికి ఎగనెస్ట్గా ఈమె వచ్చేసి కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చి పార్టీ టికెట్ కొనుక్కున్నట్లు నియోజకవర్గంలో రచ్చ రచ్చ జరిగిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి ఈ ఈ అన్నిటినీ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి ఈ యొక్క పనికిమాల రాజకీయాన్ని చూసి రాజీనామా చేసి దయాకర్ రావు గారికి మద్దతు ప్రకటించడం జరిగింది. అదే కోవలో మొన్నటికి మొన్న రాయ మొన్న రాయపర్తి మండలానికి చెందిన పరిపాటి శ్రీనివాసరెడ్డి గారు అయితేనేమి, ఈ రకంగా చాలామంది కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా వ్యక్తులంతా కూడా రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీలో చేరిన విషయం తెలిసిందే. మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఝాన్సీ రెడ్డికి వెన్నుదన్నుగా ఉన్న దేవరుప్పల మండలానికి చెందినటువంటి పెద్ది కృష్ణమూర్తి లాంటి నాయకుడిని కూడా ఎన్ని ఇబ్బందులకు గురి చేసి లాస్ట్కి అతన్ని పార్టీలో నుంచి నిష్క్రమించేటట్టు చేసిన విషయం మనకు తెలిసిందే. ఆ తర్వాత నిన్న యువనేత దేవరుప్పలకు చెందినటువంటి పృథ్వీరెడ్డి చేసినటువంటి ప్రసంగం చూసిన తర్వాత, ఆవేదభరిత ప్రసంగం చూసిన తర్వాత మనం అసలు ఎక్కడికి పోతుంది కాంగ్రెస్ పార్టీ అనేది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. సో మొత్తానికి కాంగ్రెస్ పార్టీ పాలకుర్తిలో ఖతమైనట్లు కనపడుతూ ఉంది. నాయకులందరూ ఒక్కొక్కరుగా వెళ్ళిపోవడం అనేది కాంగ్రెస్ పార్టీ రివ్యూ చేసుకోవాలి, కానీ ఆ పార్టీని పట్టించుకునే నాదుడే లేదు. సో ఇప్పటికిప్పుడు కనుక ఎలక్షన్ జరిగితే పాలకుర్తి లోపల దయాకర్ రావు గారు సుమారు యాభై వేల పైచిలుకు ఓట్లతో ఉట్టిగా గెలిచేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు స్థానిక సంస్థల్లో ఒక్క కాంగ్రెస్ అభ్యర్థి కూడా గెలిచే పరిస్థితి ఏమీ లేదు, గెలిచిన పరిస్థితి లేదు. ఎందుకంటే ఆరు గ్యారెంటీలు చెప్పి మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీని జనాలు చీత్కరించుకుంటున్నారు. అన్ని రంగాల్లో వైఫల్యమైంది. ముఖ్యంగా పాలకుర్తి నియోజకవర్గం లోపల పొలాలు ఈ మొత్తం ఎండిపోవడం, నీళ్ళు సాగునీరు లేక, ఇవన్నిటి విషయం లోపల ప్రజలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. క్రమంగా పార్టీని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు.